నీకై కొనుమీయ ప్రభువా, నీ పనికి ప్రతిష్ఠించు.
నీవే మాకిచ్చితివి, మాకున్న సకలాస్తు, మాకున్న సకలాస్తు, మా ప్రభువాయని నీవే కదా, నీకిచ్చు అర్పణలు నీవే గైకొనుము. ఆమేన్. పరిశుద్ధుడను ప్రేమ కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు తండ్రి. నీ శ్రేష్టమైన కృపచేతనైనా గడిచిన దినములన్నీ నీ కృప, నీ కనికరము, నీ దయానాయన ఈ క్రీస్తు లూథరన్ సంఘ చిట్టివానిగరువు నా ప్రభా సంఘ బిడ్డలందరి ఎడల కనుపరుస్తూ సంఘమును దినదినము నా ప్రభా నీవు అభివృద్ధి పరుస్తూ నీ కృపలో నీ దయలో నా ప్రభా మరి సంరక్షిస్తూ నువ్వు నడిపిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు తండ్రి. లెంటులోని మూడవ ఈ యొక్క ఆదివారపు దినమున నాయన నీ బిడ్డలమైనటువంటి మేమందరం కూడా నా తండ్రి నీ సన్నిధానములో చేరి ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఈ యొక్క ముగింపు ప్రార్థన వరకు నా ప్రభు ఆశీర్వాదకరముగా జయకరముగా నా ప్రభు మీరు నడిపిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు రాజా. ఇదిగే తండ్రి నీ దాసులు నా తండ్రి రెవరెండ్ బొడ్డుపల్లి విజయానందం అయ్య గారిని బట్టి నా ప్రభు పాస్టర్మ గారిని బట్టి వారిని ప్రేమించి ఆస్వాదించి అనుగ్రహించిన నా ప్రభు మరి కుమారుడు యొక్క కుటుంబాన్ని బట్టి నా ప్రభు మనవరాలను బట్టి అదేవిధంగా నా తండ్రి నా ప్రభు ఇదిగేనైనా మరి కుమార్తెల యొక్క కుటుంబాన్ని బట్టి నా ప్రభు చిన్న కుమార్తె చేసే ఉద్యోగాన్ని బట్టి నా ప్రభా మరి పెద్ద కుమార్తె అల్లుడు గారిని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను. కుమారుడు అదేవిధంగా కోడలు గారి యొక్క నా ప్రభు వారి యొక్క కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. ఈ దినమున నా ప్రభు వారి కుటుంబాలుగా నీ యొక్క పాద సాన్నిధ్యమునకు నా తండ్రి నువ్వు నా ప్రభు నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు రాజా. నీ దాసులు చేస్తున్న పరిచర్యను కుటుంబాన్ని నా ప్రభు ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో బలపరచండి తండ్రి. ఏ ఆశతో ఏ తలంపులతో నీ బిడ్డలు నాయన ఈ దినాన ఈ యొక్క స్థానిక సంఘానికి వచ్చినారని వెరిగిన దేవుడు కనుక నా ప్రభు కుటుంబాన్ని దయతో మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ నీతికి తగినట్టుగా నేను వాసస్థలాన్ని వర్ధిల్ల చేస్తానని యోబు గ్రంథంలో వాగ్దానం చేసిన దేవుడయ్యా. ఇదిగో తండ్రి ఆ వాగ్దానాన్ని ఈ కుటుంబంలో మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నా ఇదిగో నాయన ఈ సమయంలో స్థానిక నా ప్రభు మరి పెద్దలందరిని బట్టి నీకు వందనాలు. ఈ సంఘం కొరకు ఎంతమంది అయితే పాటు పడుతున్నారో, ఎంతమంది అయితే శ్రమిస్తున్నారో నువ్వు చూసే దేవుడు నాయన ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి తండ్రి. ఇదిగో నా ప్రభు ఐక్యత కలిగినటువంటి సంఘముగా నా ప్రభా ఇదిగో తండ్రి ఆది సంఘము ఎటువంటి స్థితిని కలిగి ఉన్నదో అటు రీతిగా నా ప్రభు ఈ సంఘము ఉండడానికి కృపను దయచండి నాయన. ఇంకను అనేక మందిని నా ప్రభు ఈ లోకానుసారంగా జీవించేటువంటి ఈ సంఘ మేము క్రీస్తు లూథరన్ సంఘ సభ్యులమని చెప్పుకుంటూ సంఘానికి రాకుండా నా ప్రభు ఒకవేళ కనుక వారు ఉన్నట్లయితే నా ప్రభు అటువంటి వారందరి కొరకు నీ పాదాలు పట్టుకుంటున్నాం తండ్రి. ఎవరు కూడా నశించుట నీకు ఇష్టం లేదు నాయన. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబం ఆస్వాదింపబడాలని నువ్వు కోరుకునే దేవుడు కాబట్టి నా తండ్రి ఈ దినాన అట్టి కుటుంబాలన్నింటిని బట్టి నీకు వందనాలు తెలియచేస్తున్నాను. ఇదిగో తండ్రి నా ప్రభా మరి పెద్దలను బట్టి నీకు వందనాలు, స్త్రీల సమాజం ఐక్యుని బట్టి నీకు వందనాలు, నా ప్రభా యవ్వన బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. చిన్న బిడ్డలు, సండే స్కూల్ టీచర్లు, సంఘ విశ్వాసులు అందరిని బట్టి నీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన మరి inter first year second years exams రాసినటువంటి యవ్వన బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. వారి రిజల్ట్ కొరకు నా ప్రభు ఇంకా కొద్ది దినాల్లో నా ప్రభు మరి వారు ఎదురు ఉండగా ఒక మంచి విజయాన్ని సాధించగలిగేటువంటి స్థితిని వారికి మీరు అనుగ్రహించండి ఆయన. అదేవిధంగా 10th class exams రాస్తున్న నా ప్రభు విద్యార్థులందరిని బట్టి నీకు వందనాలు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే తండ్రి నా ప్రభు వారి ప్రత్యేకముగా మీ చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి. ఇంకా ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిని కూడా నా ప్రభు పరిపూర్ణంగా నా ప్రభు సమర్థవంతంగా వారు రాయగలిగేటువంటి జ్ఞానమును మీరు పరిపూర్ణంగా మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను రాజా. అదేవిధంగా తండ్రి నా ప్రభు మరి ఎదిగి తండ్రి చిన్న బిడ్డలు నాయన మరి ఎల్కేజీ మొదలుకొని 9th class వరకు, అదేవిధంగా తండ్రి తదుపరి నా ప్రభు ఇంకా ఉన్నతమైన విద్యలు అభ్యసిస్తున్నటువంటి ఆ బిఎస్సి నర్సింగ్, అదేవిధంగా అనేక రీతులుగా నా ప్రభు డిగ్రీ నా ప్రభు, అదేవిధంగా ఎదిగి తండ్రి నా బీటెక్ నా ప్రభు కంప్యూటర్స్ చేసేటువంటి వారికి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. వారి యొక్క ఆలోచన వారి గురి దేని వైపు ఉన్నదో నువ్వు ఎరిగిన దేవుడు కాబట్టి నా ప్రభా వారిలో ఉన్నటువంటి ఆ యొక్క స్థితిని నా ప్రభు గుర్తించి ఇంకా ఒక ఉన్నతమైనటువంటి పరిపక్వత కలిగినటువంటి స్థితిలోనికి నా ప్రభా బిడ్డలు మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన ఈ దినమున నీ శ్రేష్టమైనటువంటి అంశము ద్వారాగా నా ప్రభా మారు మనసుకు తగిన ఫలములను మీరు ఫలించుండని సువార్త లేఖన పాఠం ద్వారాగా మరి పత్రిక లేఖన పాఠం ద్వారా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు రాజా. ఇదిగో తండ్రి విన్నటువంటి నీ వాక్కులను నా ప్రభు ఇదిగో తండ్రి ఆ పరిశుద్ధమైన శ్రేష్టమైన వాక్కులను నా ప్రభా ప్రతి ఒక్కరూ హృదయంలో భద్రపరుచుకుని అపవాదికి స్థానాన్ని ఇచ్చేటువంటి వారిగా ఉండకుండా నా ప్రభా ప్రతి ఒక్కరి హృదయంలో నీవే నింపబడి నా ప్రభా మంచి క్రియలతో కూడినటువంటి ఆలోచనలను ప్రతి ఒక్కరము కూడా నా ప్రభు మేమందరం కూడా కలిగి ఉండడానికి కృపను దయచేయండి నాయన. ఐక్యత కలిగినటువంటి సంఘముగా, ఐక్యత కలిగినటువంటి నా ప్రభు స్థితిని మేమందరం కూడా కలిగి ఉండేటువంటి వారిగా ఉండడానికి కృపను దయచేయండి. మాలో ఏది కూడా వ్యర్థమైనటువంటి ఆలోచనలు, వ్యర్థమైనటువంటి తలంపులు ఉండకూడదు నాయన. ప్రతి ఒక్కరూ కూడా అలాగ జీవించేటువంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ గల్ఫ్లో ఉన్నటువంటి మా యొక్క సంఘ బిడ్డలను బట్టి నీకు వందనాలు. వారు నా ప్రభు ఇదిగో తండ్రి ఎంతగానో కష్టపడుతున్నారు కుటుంబాల కొరకు. వారికి నా ప్రభు ఆరోగ్యమును నా ప్రభు వారు చేసే పనిలో సంతోషం మీరు అనుగ్రహించండి. అదేవిధంగా ఇక్కడ పాడి పంటలు, పశువులను నా ప్రభు చేతివృత్తి పనులు, అనేక రీతిలుగా వ్యాపారాలు నా ప్రభు అనేక రీతిలుగా నా ప్రభు మరి పనులు చేసుకుంటున్నటువంటి మా సంఘ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు రాజా. వారి వారి పనులను నా ప్రభు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మీరు ఆశీర్వదించండి తండ్రి. అదేవిధంగా నా ప్రభు ఈ దినాన నా ప్రభు నీ బిడ్డలు ఒక ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత కానుకను అర్పించినటువంటి నా ప్రభా మరి బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు. సంఘ కానుకలు గుప్పిళ్ళు పెట్టి విప్పినటువంటి సంఘ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు రాజా. ఎందుకంటే తండ్రి సంఘమును ఇంకను మీరు ఆధ్యాత్మికంగా బలపరచండి తండ్రి. ఒక్కొక్కరు స్పందించి సంఘానికి ఏవి అవసరమో వాటిని అందిస్తూ ఉన్నారు నాయన నీ కృప చొప్పున. ఇదిగో తండ్రి మరి సంఘములో ఇంకా ఏది కొదువు ఉన్నదో, ఏ వసతులు అవసరమో నా తండ్రి నువ్వు ఎరిగిన దేవుడు కాబట్టి నా తండ్రి వాటిని అందించడానికి, వాటిని స్పాన్సర్ చేయడానికి అనేక మంది నా ప్రభా ముందుకి రాగలిగేటువంటి మంచి మనసును మీరు దయచేయండి నాయన. ఎందుకంటే తండ్రి నీ సేవకులుగా నా ప్రభు విజయానందం గారు కానీ నేను కానీ నా ప్రభు సంఘాన్ని ఆధ్యాత్మికంగా బలపరచడం కొరకే నా ప్రభు మేము ప్రయాసపడుతున్నాం నాయన. మేము ఏది కూడా ఆశించేటువంటి వారికి మేము ఉండట్లేదు నాయన. ఈ సమయంలో తండ్రి మేము ఆశపడిన రీతిగా ఈ సంఘాన్ని నువ్వు అభివృద్ధి పరుస్తున్నావని మేము ఎంతగానో కృతజ్ఞత భావముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారిగా మేము ఉంటున్నామని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం తండ్రి. ఇది నాయన ఈ దినాన ఇంకను అభివృద్ధి చెందడానికి ఈ గ్రామంలోనే నా ప్రభు ఒక మంచి పరిచర్య చేసేటువంటి స్థితిని నా ప్రభు మాకు మీరు దయచేయమని, ఆధ్యాత్మికంగా ఎదిగేటువంటి సంఘముగా సంఘ బిడ్డలందరికీ మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ, ఎదిగే తండ్రి ఈ దినాన ఇటు రీతిగా నా ప్రభు మీ పాద సన్నిధికి వచ్చి నా ప్రభా నీ సన్నిధిలో నిలిచి నీకు మొరపెట్టే గొప్ప ధన్యత మీరు మాకు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు తెలియచేస్తూ 16 దినాలు నా ప్రభా సిలువ ధ్యాన కూడికలు మేము ముగించుకున్నాము నాయన. రేపటి నుంచి 17వ దినముగా మేము ప్రారంభించుకోవడానికి సిద్ధపడుచుండగా తండ్రి, ముందు నా ప్రభు పెట్టించుకున్నటువంటి సిలువ ధ్యాన కూడికలు పెట్టించుకున్నటువంటి కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు. రేపటి నుంచి ఎవరైతే పెట్టించుకోవడానికి సిద్ధపడుతున్నారో వారిని బట్టి కూడా నీకు వందనాలు తెలియచేస్తున్నాను తండ్రి. వారు ఖర్చు పెట్టిన ధనానికి నా ప్రభు నూరంతుల ఆశీర్వాదాలని మీరు మెండుగా అనుగ్రహించి ప్రతి కుటుంబము నా తండ్రి నా ప్రభా నీ ప్రేమను, నువ్వు చేసిన త్యాగపూర్వకమైన ఆ బలియాగమును వారి కుటుంబాలకి ఎలుగెత్తి సంఘానికి చెప్పగలిగేటువంటి గొప్ప ధన్యత ప్రతి కుటుంబీకులు నా ప్రభు అటు రీతిగా నా ప్రభు కూడికలు పెట్టించుకునేటువంటి కృపను దయచేయమని, ఒకవేళ ఆర్థిక పరిస్థితుల వల్ల ఒకవేళ పెట్టించుకోలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే నా ప్రభు వారి పరిస్థితులను నా ప్రభు మీరు తీసివేయండి. వారు కూడిక పెట్టించుకోవడానికి కృపను దయచేయండి. ఆ కూడికల ద్వారాగా మేము ఒక మంచి నా ప్రభు నూతన అనుభవంలోనికి నడిపింపగలిగేటువంటి కృపను మీరు మాకు అనుగ్రహిస్తున్నారని విశ్వాసముతో నమ్ముతూ, ఇది తండ్రి చందపరు ప్యారిస్లో ఉన్నటువంటి చందపరు సంఘాన్ని బట్టి నా ప్రభా సంఘము నా తండ్రి క్రీస్తు Lutheran సంఘము నూతన మందిర నిర్మాణం అనేది చేపట్టాలంటే ఒక ఆలోచన కలిగి ఉన్నాము నాయన. ఊరు గ్రామ ప్రజలు నా ప్రభు సేవకులు అదేవిధంగా సంఘము అందరం కూడా నా ప్రభు ఆలోచన కలిగి ఉంటుండగా మహోన్నతుడా నీ ఎడల నీ ప్రేమను కనుపరచును తండ్రి. నీ చిత్తమైతే ఈస్టర్ అనంతరము నా ప్రభు ఒక మంచి నా ప్రభు ఇదిగో తండ్రి మరి ఏదో ఒక వారంలో ఒక మంచి ఆలోచన కలిగి నా తండ్రి ఒక నూతన కమిటీని ఏర్పరచుకునే కృపను దయచేయండి తండ్రి. ఆ దినమున అందరూ ఉండడానికి ఎవరిని కూడా తృణీకరించేటువంటి వారికి ఉండకూడదు నాయన. అందరూ ఆ సంఘ బిడ్డలుగా ఎవరైతే పేరు నమోదు చేయించుకున్నారో వారందరూ కూడా ఉండి నా తండ్రి మంచి మనసుతో ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆ మందిర నిర్మాణం విషయమై చేపట్టేటువంటి గొప్ప ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను రాజా. అదేవిధంగా తండ్రి ఆ సంఘాన్ని కూడా మీరు అభివృద్ధి పరచండి తండ్రి. అది సేవ చేస్తున్న నా ప్రభు సిఆర్ గారిని పెద్దలను సంఘాన్ని మీరు అభివృద్ధి పరచండి నాయన. అదేవిధంగా తండ్రి ఆగరు క్రీస్తు Lutheren సంఘాన్ని బట్టి నీకు వందనాలు. ఎదిగి తండ్రి నా ప్రభా సంఘాన్ని కూడా మీరు బలపరచండి. ఎదిగి వచ్చే డిసెంబర్ నెలలో 23, 24 తారీఖులు నా ప్రభా 100 సంవత్సరాల నా ప్రభు వాస్తుకోత్సవం నా తండ్రి వారు ఎంతో అద్భుతంగా ఎంతో గ్రాండ్గా నీ మహిమార్థమై వారు జరిపించాలని ఆశ కలిగి ఉంటుండగా నా ప్రభా ఆ కార్యమును కూడా క్రమబద్ధమైన విధానంలో చేపట్టేటువంటి ఒక మంచి ఆలోచనలు ఆ సంఘ ప్రతినిధులందరికీ సంఘానికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రత్యేకంగానైనా ఈ స్థానిక క్రీస్తు లూథరన్ సంఘాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి, మేము పాటలు పాడుచుండగా చక్కని వాయిద్యాలతో వాయిస్తున్నటువంటి నా ప్రభా చిన్న బిడ్డలను బట్టి నీకు వందనాలు రాజా. బిడ్డలు ఇంకను చక్కగా వారు నేర్చుకుని నా తండ్రి పరలోకపు ఆ యొక్క నా ప్రభా ఆనందాన్ని ఆ యొక్క వాద్యాల ద్వారాగా మాకు ఆనందింపజేసేటువంటి గొప్ప ధన్యత, అటువంటి స్థితిని నా ప్రభా బిడ్డలిద్దరికీ నా ప్రభా మీరు కనుపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారిని అటు రీతిగా సిద్ధపరుస్తున్న వారి తల్లిదండ్రులను బట్టి కూడా నీకు వందనాలు తెలియచేస్తూ, ఇదిగో తండ్రి ఈ యొక్క కానుకలను పట్టినటువంటి సంఘ పెద్దలను బట్టి నీకు వందనాలు. అదేవిధంగా నా ప్రభు సంఘం అంతటిని పేరు పేరున మీ చేతులకు అప్పచెప్పుకొనొచ్చు. ఇదిగో తండ్రి సండే స్కూల్ను నడిపిస్తున్నటువంటి బిడ్డలను బట్టి నీకు వందనాలు తెలియచేస్తూ, ఈ రోజు నా ప్రభు మేమందరం కూడా ఒకే ఏక మనసుతో ఏకభావముతో నిన్ను ఆరాధించి నిన్ను స్తుతించి మహింపరుస్తుండగా నాయన నీ కృపలో నీ దయలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దినదాసుడైనటువంటి నన్ను బట్టి, నా కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి, నా పరిచర్యను బట్టి నా ప్రభు ఏదైనా లోటుపాట్లు లోపాలు ఉన్నట్లయితే వాటిని సరిచేసుకుంటూ ఆధ్యాత్మికంగా సంఘాల కొరకు పాటుపడే తగిన జ్ఞానమును తెలివిని నా ప్రభా నాకు అనుగ్రహించి ఆరోగ్యమును అనుగ్రహించిన కృపలో నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీద నెరవేరును గాక. మన దిన ఆహారం నేడు మాకు దయచేయము. మేము అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధము క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, మన ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయును గాక. ఆమేన్. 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 సిలువ రక్తధారలు శోధి నందేధారు నే యేసు నీ కొరకు నే యేసు నా కొరకే సిలువలోన బలియాయి నిన్ను రక్షింపను. సిలువయాయి నన్ను రక్షింపను. ఆమేన్.